హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode 37. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒరేయ్, ఇందులో నుంచి చల్లగా గాలి వస్తుంది కదా, రావట్లేదేమిట్రా? చేతికర్రతో డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వెంకట్ని పొడుస్తూ అంది అలివేలు. అబ్బా నానమ్మ, అలా పొడవకు, డ్రైవింగ్ చేస్తున్నాను కదా, ఇప్పుడే కదా కార్ స్టార్ట్ చేశాను, కాసేపట్లో చల్లబడుతుంది చిరాకు పడుతూ అన్నాడు వెంకట్. అయినా ఇంత ఎండగా ఉన్నప్పుడు నువ్వెందుకే రావడం, ఇంట్లో కూర్చోవచ్చు కదా అన్నాడు వెంకట్. ఇప్పుడు నేనొస్తే నీకేంట్రా బాధ? అనుమానంగా వెంకట్ వైపు చూస్తోంది అలివేలు. బాధ కాదు నానమ్మ, ఎండ కదా, పెద్దదానివి, రెస్ట్ తీసుకుంటావని. ఏమీ అవసరం లేదు, కాసేపు ఇలా బయటికి వస్తే కులాసాగా ఉంటుంది బోసి నోటితో నవ్వుతూ అంటోంది అలివేలు. నీ అంకమ్మ మమ్మల్ని ఇద్దరిని ఒంటరిగా వదలకూడదని పెద్ద ప్లానే జరుగుతోంది ఇంట్లో గొనుక్కుంటున్నాడు వెంకట్. శ్రద్ధ ముసిముసిగా నవ్వుతోంది. కాలేజ్ క్యాంపస్లో అలివేలుని కూర్చోమని శ్రద్ధ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తుంటే అలివేలు ఆగరా నేను వస్తాను అని అరుస్తోంది. నానమ్మ నువ్వు రాకూడదు, పెద్దదానివి, ఎలవ్ చెయ్యరు, కూర్చో అంటూ వెంకట్ శ్రద్ధ చెయ్యి పట్టుకుని గబగబా తీసుకువెళ్తున్నాడు. విక్కీ ఆగు, చిన్నగా నడువు అంటూ తన చెయ్యి విడిపించుకుంది శ్రద్ధ. చిన్నగా నడిస్తే చేతికర్ర పట్టుకుని గబగబా మన వెనకాలే వచ్చేస్తుంది నానమ్మ. విక్కీ అసలు ఎందుకు బయటికి తీసుకొచ్చావురా? ఏ, నీకు నాతో రావడం ఇష్టం లేదా? అలా అని కాదు, ఇంత ప్లాన్ చేయవలసిన అవసరం ఏమిటి? చిన్ని, మనమిద్దరం పెళ్ళైనప్పటి నుంచి కనీసం మాట్లాడడానికి కూడా ఫ్రీడమ్ ఉండట్లేదు. నాకేమో లోన్లీగా అనిపిస్తోంది. ఒక టెంపుల్కి వెళ్ళాలి అన్నా, ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాలన్నా, ఒక మూవీ చూడాలన్నా దేనికైనా సరే కండిషన్స్ పెడుతున్నారు. అందుకనే ఇలా నీ చదువు విషయం అడ్డు పెట్టుకుని బయటికి తీసుకొద్దాం అనుకున్నాను. సరదాగా కాసేపు తిరిగాక వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ మా నానమ్మ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఎందుకు విక్కీ, ఈ 4 రోజులు ఆగితే మనమిద్దరం ఎక్కడికి వెళ్ళినా ఎవరూ అబ్జెక్షన్ చెప్పరు కదా. హా, ఇప్పటికి పెళ్ళయ్యి 5 రోజులవుతుంది. విశాలాక్షి పిన్ని వాళ్ళు వెళ్తే కానీ మన మధ్య ఏమీ జరగదు. మా పిన్నిని చూస్తే అసలు ప్రయాణం గురించే మాట్లాడట్లేదు. I think ఈ వారం కూడా ఏమీ ఉండదేమో డిసప్పాయింట్గా ఫేస్ పెట్టి అంటున్నాడు వెంకట్. విక్కీ, ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మరొక రోజు, ఎప్పటికైనా నేను నీదానినే కదా, ఎందుకంత కంగారు? ప్రేమగా వెంకట్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అంది శ్రద్ధ.
ఏమో, నాకు అదే అర్థం కావట్లేదు. పెళ్లి కాకముందు ఇలాంటి ఫీలింగ్స్ లేవు చిన్ని. పెళ్ళైనప్పటి నుంచి ఏంటో నిద్ర రావట్లేదు. వచ్చిన పిచ్చి పిచ్చి ఆలోచనలు. ఇప్పుడు మా నానమ్మ నీకు తోడుగా రాకుండా ఉన్నట్లయితే నాకు ఎలాంటి ఆలోచనలు వచ్చేవో తెలుసా? ఎందుకు తెలియదు, బాగా తెలుసు. అందుకనే అత్తయ్య ఒంటరిగా పంపించలేదు నవ్వుతూ అంది శ్రద్ధ. చిన్ని, అలా నవ్వకే, ఇంకా ఇంకా ముద్దొచ్చేస్తున్నావు. అమ్మో, అయితే నవ్వనులే. కంట్రోల్ తప్పి కాలేజీలో ముద్దు పెడితే సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది, మన రొమాన్స్ రూమర్స్గా స్ప్రెడ్ అవుతుంది అంటూ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటోంది శ్రద్ధ. శ్రద్ధ మాటలు విని చుట్టూ చూసి వెంకట్ కూడా నవ్వుతున్నాడు. విక్కీ, చాలా పెండింగ్ వర్క్ ఉంది కదా, ఆఫీస్కి వెళ్ళవా? వెళ్ళాలి చిన్ని, వెళ్ళే దారిలో నాకు ఈ ఐడియా రాగానే కాల్ చేశాను. బట్ వర్కౌట్ అవ్వలేదు కదా. పోనీలే, అట్లీస్ట్ నీతో ఇలా అయినా మాట్లాడుతున్నాను. చిన్ని ఫోన్కి నోటిఫికేషన్ రావడంతో వాట్సాప్ ఓపెన్ చేసి చూసింది. హాయ్ అంటూ అన్నౌన్ నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది. విక్కీ, ఈ నెంబర్ ఎవరిది? నాకు మెసేజ్ వస్తోంది. నీ ఫోన్కి వచ్చిన నెంబర్ నాకేం తెలుస్తుంది చిన్ని, రిప్లై ఇవ్వు. నీ ఫ్రెండ్స్ ఎవరైనా మెసేజ్ చేశారేమో. అనుకుంటా అంటూ హాయ్, who are you అని మెసేజ్ చేసింది చిన్ని. I am your friend అని రిప్లై వచ్చింది. ఇదేంటి పేరు చెప్పకుండా ఫ్రెండ్ అంటున్నారు మనసులో అనుకుంటూ మీ పేరేమిటి అని రిప్లై ఇచ్చింది చిన్ని. నా పేరు, నా గురించి మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తాను. మనం ఒక్కసారి కాఫీ షాప్ దగ్గర కలుద్దాము, వస్తారా? ఈ విషయం మీ ఆయనకి చెప్పకూడదు. ఆ మెసేజ్ చూసి చిన్నీకి కంగారుగా అనిపించింది. దిలీప్ మెసేజ్ చేస్తున్నాడేమోనని భయంగా అనిపిస్తోంది. విక్కీ, విక్కీ, వీడు మళ్ళీ నాకు మెసేజ్ చేస్తున్నాడు. వాడే వాడే నాకు ఇలా మెసేజ్లు చేస్తాడు వేరే వేరే నెంబర్స్ నుంచి అంటూ చాలా కంగారు పడిపోతూ ఆ మెసేజ్లు వెంకట్కి చూపించింది చిన్ని. కంగారు పడకు చిన్ని, నేను చూస్తాను ఇటువు అంటూ వెంకట్ వెంటనే ఆ నెంబర్కి కాల్ చేశాడు. అటు నుంచి ఆన్సర్ లేదు. భయపడకు చిన్ని, ఎవడో చూద్దాం పద, కాఫీ షాప్కి రమ్మంటున్నాడు కదా, వెళ్ళి తేల్చుకుందాము. అమ్మో విక్కీ, ఇప్పుడు ఇదంతా అవసరమా? వద్దు, అనవసరంగా మళ్ళీ నీకు వాడికి గొడవ జరుగుతుంది. అలా అని ఊరుకుంటావా? అయినా నీ నెంబర్ వాడికెలా వెళ్ళింది? కొత్త నెంబర్ కదా ఇది. నాకేం తెలుసు అమాయకంగా చూస్తూ అంది చిన్ని. వాడినే అడుగుదాము, పద వెళ్దాం ముందు. వాడు రమ్మని మెసేజ్ చెయ్యగానే మనం కాఫీ షాప్కి వెళ్ళిపోవడమేనా?
చిన్ని, నీకెందుకంత భయం? నీకు తెలియదు విక్కీ, వాడు నన్ను ఎంత హెరెస్ చేశాడో తెలుసా? ఎందుకు తెలియదు? ఒకసారి మీ ఇంట్లో వాడికి 4 తగిలించాను కూడా. ఈ జన్మలో నిన్ను డిస్టర్బ్ చెయ్యడు అనుకున్నాను. మళ్ళీ మళ్ళీ పిచ్చి వేషాలు వేస్తున్నాడు అంటే ఆలోచించాల్సిందే. ఇలాంటి విషయాలు లైట్ తీసుకోకూడదు చిన్ని. తాడో పేడో తేల్చి పడేస్తే సరిపోతుంది. పైగా నీ మొగుడికి చెప్పకుండా కాఫీ షాప్కి రా అని మెసేజ్ చేయడం ఏమిటి? వెంకట్ కోపంగా అంటున్నాడు. ఇప్పుడు నువ్వు వాడిని ఏం చేస్తావు విక్కీ? నా పెళ్ళాన్ని నాకు తెలియకుండా కాఫీ షాప్కి రమ్మని పిలుస్తున్నాడు. పళ్ళు ఊడిపోయేలాగా లాగిపెట్టి ఒక్కటి కొడతాను. దెబ్బకి దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలి వాడికి. అమ్మో, ఎందుకు విక్కీ ఇప్పుడు చిన్న దానికి పెద్ద గొడవ చేస్తావు? ఏమీ అవసరం లేదు. మమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో. మరొకసారి మెసేజ్ వస్తే అప్పుడు ఆలోచిద్దాము. చిన్ని, ఇలా భయపడుతూ ఉంటే భయపెడతారు, ఎదురు తిరిగితే వాళ్ళు భయపడతారు. పదా అంటూ చిన్ని చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తున్నాడు. విక్కీ ప్లీజ్, ఈ ఒక్కసారి చూడు, మరొకసారి మెసేజ్ వస్తే అప్పుడు ఆలోచిద్దాము. ఇప్పుడు గొడవలు వద్దు భయపడుతూ అంటోంది చిన్ని. ఏయ్ మాట్లాడకు. ఇప్పుడు నీ లైఫ్లో వాడికి ఎటువంటి చిన్న స్పేస్ కూడా లేదని తెలుసు, పెళ్ళైపోయిందని కూడా తెలుసు. అయినా మెసేజ్ చేసి రమ్మంటున్నాడంటే వాడిది ఎంత వల్గర్ యాటిట్యూడ్ నీకు అర్థం కావట్లేదా? ఇలాంటి వాళ్ళకి వెంటనే బుద్ధి చెప్పాలి. ఊరుకుంటే నీకిష్టం అనుకుని పదే పదే మెసేజ్లు చేసి ఏడిపిస్తారు, గాసిప్స్ క్రియేట్ చేస్తారు. సాఫీగా సాగుతున్న మన జీవితంలోకి డిస్టర్బెన్స్ రాకూడదు చిన్ని. చాలా సీరియస్గా కోపంగా మాట్లాడుతున్నాడు వెంకట్. వెంకట్ కోపాన్ని చూసి చిన్నికి మాట కూడా రావట్లేదు. ఏంట్రా ఏమయ్యింది? మాస్టార్తో మాట్లాడావా? చిన్ని చెయ్యి పట్టుకుని వస్తున్న వెంకట్ని కళ్ళజోడు సరిచేసుకుంటూ చేతికర్ర సహాయంతో లేచి నుంచుని అడుగుతోంది అలివేలు. హా మాట్లాడాను రా అంటూ వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. అలివేలు, శ్రద్ధ కార్ బ్యాక్ సీట్లో కూర్చున్నారు. శ్రద్ధ భయంతో గోర్లు కొరికేస్తోంది. వెంకట్ చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. విక్కీ చిన్నగా డ్రైవ్ చేయొచ్చు కదా. అలాగే, నువ్వు టెన్షన్ పడకు. ఎందుకలా గోర్లు కొరికేస్తున్నావు? ఫ్రీగా కూర్చో అన్నాడు వెంకట్ అంతే సీరియస్గా. ఎందుకురా టెన్షను, ఏమయ్యింది? అడిగింది అలివేలు వాళ్ళిద్దరినీ చూస్తూ గమనిస్తూ. నానమ్మ, ఒక పోకిరి వెధవ చిన్నీకి పదే పదే మెసేజ్లు చేస్తున్నాడు. వాడిని ఏం చెయ్యాలి?
ఎవడు వాడు నాకు చూపించు, నిలువున దులిపి పడేస్తాను వెదవని. వాడికేం పోయే కాలం, దరిద్రపు వెదవ, పింజారి గొట్టు మొహంగాడు, వాడి తలలో పేలుపడా, నడిచేటప్పుడు కింద పడి వాడి మూతి పళ్ళు రాలిపోను, పోయే కాలమా పోకిరి ముండా వెదవకి అని పిచ్చి తిట్లు తిడుతోంది అలివేలు. అలివేలు తిడుతుంటే ఆ వెరైటీ తిట్లన్నీ వింటూ చిన్నగా నవ్వుతోంది శ్రద్ధ. శ్రద్ధ తన టెన్షన్ మర్చిపోయి నవ్వడం చూసి వెంకట్ రిలాక్స్గా ఫీల్ అవుతున్నాడు. శ్రద్ధ ఫోన్కి వచ్చిన లొకేషన్ దగ్గర కార్ పార్క్ చేసి అడ్రస్ కరెక్టో కాదో ఒక్కసారి చెక్ చేసి అదే కాఫీ షాప్ అని కన్ఫర్మ్ చేసుకుని అటుగా నడుస్తున్నాడు వెంకట్. విక్కీ వద్దు, ఎందుకొచ్చిన గొడవ, వెళ్ళిపోదాం అని కంగారు పడుతూ భయంగా అంటున్న చిన్ని చేతిని గట్టిగా పట్టుకుని, చిన్ని నీ భయానికి అర్థమే లేదు, ఎంతకాలం ఇలా భయపడుతూ ఉంటావు, రా అని సీరియస్గా మాట్లాడుతూ తీసుకువెళ్తున్నాడు. అలివేలు వాళ్ళ వెనకాలే వడివడిగా చేతికర్రతో నడుస్తూ వాడెవడో చూడాలని దులిపి పడేయాలని ఆవేశంగా చేతికర్రని నేలపై టకా టకా కొడుతూ ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టు ఫీల్ అయిపోతూ కళ్ళజోడు సరిచేసుకుంటూ తీక్షణంగా చూస్తూ నడుస్తోంది. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.